అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. ఈరోజు మనం పాలకూరతోటి చపాతీలు చేసుకుందాము. పాలకూర ఉడకబెట్టి మిక్సీ పట్టి ఆ పేస్ట్ గోధుమ పిండిలో పోసి చేసేస్తుంటారు చాలామంది. అట్లా చేయకుండా ఇట్లా సన్నగా చాప్ చేసుకొని హాఫ్ కేజీ గోధుమ పిండిలా రెండు గుప్పెళ్ళు పాలకూర వేసేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను సోంపు కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి పిండిలోనే. తర్వాత దానికి సరిపోయేటట్టు ఉప్పు కూడా వేసుకొని ఇట్లా చూపిస్తున్న విధంగా మంచిగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి మంచిగా చపాతీ పిండిలాగా విసుక్కోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇట్లా రొట్టెలు చేస్తే పిల్లలకు లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చపాతీలకి కాంబినేషన్గా నేను క్యాప్సికమ్ కర్రీ కూడా చేసిన, అది కూడా వీడియో పెడతాను నేను, చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పాలకూర కట్ చేసేటప్పుడు కాడలు కట్ చేయకుండా ఆకు మట్టుకే కట్ చేయండి. అట్లయితే మీకు రొట్టెలు బెలాయించడానికి ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పిండి విసికేసిన. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనము మడత రొట్టెలైనా చేసుకోవచ్చు, పరాటాలు లాగైనా చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు. నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ రొట్టెలు అనేవి. పిల్లలకి ఇట్లా అలవాటు చేస్తే మనము ఏ ఆకుకూరైనా పిండిలో విసికి ఇట్లా చపాతీలు చేసేయచ్చు. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి.
చిన్నపిల్లలకైతే.
ఈ చపాతీలు కాల్చిన తర్వాత జామ్ పెట్టి కూడా ఇచ్చేయచ్చు, వాళ్ళు అట్లయితే మంచిగా తింటారు. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చపాతీలు చేసేసుకొని కాల్చేసుకోవడమే. కొంచెం కరివేపాకు కూడా సన్నగా చాప్ చేసి వేసుకో కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి ఈ రొట్టెలు అనేటివి, అట్లయితేనే మంచిగా కాలుతాయి. నా ఛానల్లో నల్ల నువ్వుల కారము, మిన్ మినుముల కారము ఉన్నాయి, అవి కూడా చూసేయండి. రొట్టెలలో అవి కూడా నెయ్యి వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. Thanks for watching. Subscribe to my channel. Like చేయరి, share చేయరి, కామెంట్ చేయరి. మరిన్ని రెసిపీస్ కోసము బాయ్.